అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన చరిత్ర మెచ్చిన తెలుగు వాళ్ళ గురించి మనం కొన్ని వీడియోలు చేస్తున్నాం. అలాగే వాళ్ళని ఒకసారి గుర్తు తెచ్చుకున్నట్టు ఉంటుంది, వాళ్ళ జీవితం గురించి తెలుసుకొని మనకు కాస్త ఇన్స్పిరేషన్ కూడా వస్తుంది అన్న ఉద్దేశంతో చేస్తున్న వీడియోలు. ఇంతకుముందు మనం అల్లూరి సీతారామరాజు గారి గురించి 2 వీడియోలు చేసాం. ఆ వీడియోలు నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు ఒకవేళ మిస్ అయితే చూడొచ్చు. ఈ వారం మనం కొమరం భీం గారి గురించి చెప్పుకుందాం. ఎందుకంటే ముందు వీళ్ళిద్దరితో ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఇప్పటి జనరేషన్కి అల్లూరి సీతారామరాజు గారి గురించి, కొమరం భీం గారి గురించి చెప్పాలంటే RRR cinema గుర్తొస్తుంది. రాజమౌళి గారు అద్భుతంగా తీసి, రామ్ చరణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు బ్రహ్మాండంగా నటించిన ఒక గొప్ప విజువల్ వండర్, తిరుగులేని సినిమా. అయితే నిజంగా వాళ్ళిద్దరు కలిసారా అంటే నాకు తెలిసి లేదు, హిస్టరీలో అది ఎక్కడ లేదు. అది ఒక కల్పిత కథ, కానీ ఒక అందంగా తీసిన ఒక కల్పిత కథ. ఇకపోతే కొమరం భీం, కుమ్రాం భీం అని పిలిచే కొమరం భీం గారు గోండు తెగకు చెందిన ఒక ట్రైబ్, అంటే గోండ్ అని ఒక ట్రైబ్ ఉంటుంది, కొండజాతి తెగ. అందులో 1901లో పుట్టారు. అయితే 1940లో ఆయన చనిపోయే వరకు ఆయన 39 ఏళ్ల ప్రస్థానం ఎలా సాగింది, దాని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అన్నది మనం మాట్లాడుకుందాం. భీమ్ గారు గోండు తెగల్లో పుట్టడం వల్ల పెద్దగా చదువు అంతగా జరగలేదు. ఎందుకంటే వాళ్ళెక్కడో ఒక మారుమూల ప్రదేశంలో ఉండే ఒక తెగ. అలాంటి మారుమూల ప్రదేశం వల్ల అప్పట్లో చదువుకోవాలి అంటే అంత ఈజీ కాదు. అది కాకుండా ఒక పక్క నిజాం ప్రభువులు, ఓ పక్క బ్రిటిష్ వాళ్ళు, అందరూ కలిపి ఎడాపెడా వాయించాలి. వాయించే టైంలో ఇంకా చదువుకునే పరిస్థితి ఎక్కడ ఉంటుంది? పాపం ఈ తెగ వాళ్ళు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి పొట్ట చేతి పట్టుకొని తిరగడమే. అందుకని తను పెద్దగా చదువుకున్నది లేదు. అయితే అప్పట్లో నిజాం ప్రభువులు, బ్రిటిష్ వాళ్ళు ఎలా ఉండేవారంటే, వాళ్ళకి అటవీ ప్రాంతం కావాలి, మైనింగ్ యాక్టివిటీ. మనం ఇప్పుడు మైనింగ్ గురించి మాట్లాడుకుంటాం, 1900లోనే మైనింగ్ గురించి బాగా తెలుసు. ఎందుకంటే ప్రకృతి సంపదను కొల్లగొట్టడానికే కదా బ్రిటిష్ వాళ్ళు వచ్చింది. సో బ్రిటిష్ వాళ్ళు, నిజాం ప్రభువులు అందరూ కలిపి మైనింగ్ని 1900లోనే ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. అంటే అటవీ ప్రాంతం కావాలి. కానీ అటవీ ప్రాంతంలో ప్రజలందరూ పోడు వ్యవసాయం చేసుకునేవాళ్ళు. పోడు వ్యవసాయం అంటే అప్పుడున్న అడవి ఏదైతే ఉందో ఎందుకు పనికిరాని దాన్ని తగలబెట్టి పంట పొలాలు చక్కగా వేసుకొని సీజన్లో పంట పండించుకొని వచ్చిందంతా తినాలి. ఇది పోడు వ్యవసాయం. కొండజాతి ప్రజలు, గోండ్లు ముఖ్యంగా చేసే వ్యవసాయం. అయితే జమీందారీ వ్యవస్థ, ఒకటి వస్తారు. ప్రతి దగ్గర జమీందారులు శిస్తు కట్టాలి, పన్ను కట్టాలి అని మామూలుగా మొదటి నుండి ఉండేది. వాళ్ళకి సహకరించే అటవీ పోలీస్ అధికారులు, సైన్యం కావాలంటే బ్రిటిష్ వాళ్ళు, వీళ్ళందరూ వస్తారు. వీళ్ళందరూ కలిపి ఒరిజినల్గా చేసేది ఏంటంటే, పాపం వీళ్ళు కష్టపడి పండించుకున్న టైంలో, అది హార్వెస్ట్కి వచ్చే టైంలో మన పోలీసులు, జమీందారులు అందరూ వస్తారు. వచ్చి దాన్ని పట్టుకొని వెళ్ళిపోతారు శిస్తు కింద. అంటే పాపం వీళ్ళు సంవత్సరం అంతా పడిన కష్టానికి వీళ్ళకి తినడానికి తిండి కూడా ఉండదు. ఖచ్చితంగా కడుపు మాడుతుంది. మాడిన టైంలో మొదటగా విప్లవం కాకపోయినా ఒకరిద్దరు కోపం బయటికి చెప్పుకునే కోపం వస్తే, అందులో జరిగిన ఒక సంఘటనలో మన కొమరం భీం గారి తండ్రి గారు చనిపోతారు. దాంతో అప్పట్లో ఏంటంటే రెండు రాజ్యాలు ఉండేవి, చందాను, బల్లాల్పూర్. ఈ రెండు రాజ్యాల్లో ఈ ప్రజల్ని వాళ్ళు పీక్కు తింటుండేవారు. అప్పుడు తండ్రి గారు చనిపోయిన తర్వాత ఇంకా బల్లాల్పూర్ అంటే సరదాపూర్ అనే ఒక ప్రదేశానికి ఇంకా వీళ్ళ కుటుంబం అక్కడికి వచ్చేస్తుంది, భీమ్ గారి కుటుంబం. అక్కడ లక్ష్మణ్ రావ్ హైరార్కీకి సంబంధించిన దొరలు. సో లక్ష్మణ్ రావు అని ఒక జమీందారు గారు ఉంటారు. ఆయన ఇదే పనిలో, ఇంతకుముందు మనం చెప్పుకున్న పనిలో చాలా బిజీగా ఉంటుంటారు. అయితే భీమ్ గారు 1920లో వాళ్ళ పంట హార్వెస్ట్కి వచ్చిన టైంలో మామూలుగా యథాతథంగా లక్ష్మణరావు గారు సిద్దిక్ సాబ్ అని చెప్పి ఒక నిజాంకి సంబంధించిన తాలూక్దారులు, అప్పట్లో ఏదో పేర్లు ఉండేవి, వాళ్ళని పంపిస్తారు. ఆ జరిగిన గొడవలో భీమ్ గారు ఆయన చంపేస్తారు. దాంతో ఇంకా తెలిసి వెంటనే ఓ ఇది గొడవ అయ్యేటట్టుంది, తన మిత్రుడు కొండలు అని ఉంటారు, వాళ్ళిద్దరూ కలిసి పారిపోయి విఠోబా అని చెప్పి ఒక పబ్లిషర్ ఒక అతను ఉంటారు. విఠోబా అంటే తెలంగాణ సాయుధ పోరాటంలో చాలామందికి బాగా తెలిసిన పేరు. ఆ విఠోబా గారి దగ్గర తలదాచుకుంటారు, రిఫ్యూజులుగా చేరుతారు. అయితే విఠోబా గారి దగ్గర ఉన్న టైంలో తను ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ ఇవన్నీ భాషలు అవన్నీ నేర్చుకోవడానికి తనకు అవకాశం దొరుకుతుంది. అయితే విఠోబా గారు అనుకోకుండా అరెస్ట్ అవుతారు. ఎందుకంటే అప్పుడు నిత్యం జరిగేది పోరాటమే కాబట్టి. విఠోబా గారు అరెస్ట్ అయిన తర్వాత మరలా భీమ్ గారు తప్పించుకొని మంచిర్యాల స్టేషన్ నుంచి అస్సాంకి పారిపోతారు. అస్సాంలో టీ ప్లాంటేషన్స్, తేయాకు తోటల్లో 4.5 సంవత్సరాలు పనిచేస్తారు. ఆడ కూడా ఖాళీగా ఉండరు కదా, ఎందుకంటే రెవల్యూషన్ బ్లడ్. అక్కడ లేబర్ యాక్టివిటీస్లో వాటిలో ఉత్సాహంగా పాల్గొని అక్కడ ప్రజల్ని ఉత్తేజపరిచి అక్కడ కూడా చాలా పనులు చేస్తారు. సరే, అక్కడి నుంచి అక్కడ లేబర్ యాక్టివిటీకి సంబంధించి ఆయన జైల్లో పెడితే ఒక 4 రోజుల్లో అక్కడ నుంచి జైలు నుంచి తప్పించుకొని ఆయన ఏం చేస్తారంటే ఒక గూడ్స్ ట్రైన్ ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ బల్లాల్పూర్ వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత అక్కడ ఆయన ఇంకా ఇలాగా పరిగెడుతూ లాభం లేదు, మనం ఎవరి దగ్గరైనా ఒక పనికి చేరి అక్కడ పని చేయడం ప్రారంభించాలి అని చెప్పి అక్కడ లచ్చు పటేల్ అని ఒక అతని దగ్గర పనికి చేరుతారు. అయితే తనకు అస్సాం టీ ప్లాంటేషన్స్లో ఉన్న ఎక్స్పీరియన్స్తో, లేబర్ యాక్టివిటీస్తో ఉన్న ఎక్స్పీరియన్స్తో తనకి ఉన్న భూమికి సంబంధించిన కొన్ని గొడవల్ని తీర్చడం జరుగుతుంది. దాంతో ఆ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో bheem గారి పేరు బాగా మారుమోగిపోతుంది. ఇంకా దానికి బదులుగా ఆయనకి పెళ్లి చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. అంటే గోండు తెగల్లో కొన్ని ప్రత్యేకమైన నిబంధనలు ఉంటాయి. నేను ఇంకో వీడియో చేస్తాను, గోండు తెగ ఎలా ఉంటుంది, వాళ్ళ నిబంధనలు ఏంటి అని స్టడీ చేయడం కొంచెం టైం పడుతుంది. కానీ మొత్తం మీద తనకి పెళ్లి చేసుకునే అవకాశం కల్పిస్తారు. అప్పుడు సోంబాయ్ అనే ఆవిడ్ని bheem పెళ్లి చేసుకొని తను ఏం చేస్తారంటే అక్కడి నుంచి బాగా ఒక రిమోట్ ప్లేస్లో ఒక ప్లేస్ చూసుకొని ఆ ప్లేస్లో పోడు వ్యవసాయం చేయడానికి సిద్ధమవుతారు. ఇది 1928 ఆ టైంలో. అప్పుడు ఆ వ్యవసాయం చేశాక ఇంకా తెలిసిన విషయమే, హార్వెస్ట్కి రాగానే లోకల్ జమీందారులు, తాలూకుదారులు ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చేస్తారు. వచ్చేది మళ్ళీ గొడవకు దారితీస్తే bheem దీన్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుందాం అని చెప్పి డైరెక్ట్గా నిజాం నవాబు గారికి మెసేజ్ పంపిస్తాడు. అయ్యా దయచేసి ఇది కరెక్ట్ కాదు, మీరు మేము చర్చించుకుందాం, చర్చించుకుని దీని మీద నిర్ణయం తీసుకుందాం. నిజాం నవాబు గారు తొక్క డిస్కషన్ లేదు, అది లేదని చెప్పి పొమ్మని చెప్తారు. దాంతో కోపం వస్తుంది, ఇంకా లాభం లేదని చెప్పి తను కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాతో ఆ చుట్టుపక్కల 12 జిల్లాల ప్రజల్ని 300 మందిని దాదాపుగా మొబిలైజ్ చేసి ఒక ఆర్మీని తయారు చేస్తారు. ఆర్మీని తయారు చేసి ఇంకా పోరాటాన్ని, గెరిల్లా పోరాటాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దాంతో నిజాం నవాబుకి ఇది తేడా కొడుతుంది, ఇది మరీ రోజు రోజుకి పెరిగిపోతుంటుంది, బాగాలేదని చెప్పి తను ఒక కలెక్టర్ గారిని పంపించి మనవాడితో మాట్లాడమని చెప్తారు. మనవాడు అప్పటికే బాగా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల ఇంకా లాభం లేదని కొన్ని కండిషన్స్ పెడతారు. ఎవరైతే జైల్లో ఉన్నారో మా తెగకు సంబంధించిన యోధులు వాళ్ళందరినీ మీరు రిలీజ్ చేయాలి, అలాగే మా భూములతో మీకు ఎలాంటి సంబంధం లేదు, మేము మీకు శిస్తు కట్టం, తొక్క కట్టం. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళేమో దాన్ని రిజెక్ట్ చేస్తారు. రిజెక్ట్ చేసి ఎలాగైనా మనోని పట్టుకుని వేసేయాలి అని అప్పటి నుంచి ఇంకా డిసైడ్ అయిపోతారు. డిసైడ్ అయిపోయిన తరువాత ఇంకా ఆ పోరాటం జరుగుతున్నప్పుడు ఒకరోజు అబ్దుల్ సతార్ అని ఒక తాలూకుదార్కి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. కుర్దు పటేల్ అని ఒక వ్యక్తి పలానా దగ్గర ఉన్నారు వీళ్ళు అని చెప్పడం జరుగుతుంది. దాంతో నిజాంలు బ్రిటిష్ వాళ్ళు కలిపి అటాక్ చేస్తారు. ఆ ఎన్కౌంటర్లో కొమరం భీం గారు చనిపోతారు. ఆయనతో పాటు ఒక 15 మంది విప్లవకారులు కూడా చనిపోవడం జరుగుతుంది. ఇది 1940 ఏప్రిల్లో అనుకుంటాను ఆయన చనిపోవడం జరిగింది. ఆయన 1901 అక్టోబర్లో పుడతారు. 40 అంటే 39 ఏళ్ళకి కూడా పూర్తిగా కాకుండా ఆయన చనిపోవడం జరుగుతుంది. ఇది ఆయన జీవన ప్రస్థానం. కానీ ఆయన జీవన ప్రస్థానంలో ఆయన చేసిన ఈ పనులు 1946లో తెలంగాణ సాయుధ పోరాటం జరిగినప్పుడు దానికి ఒక ఆదర్శంగా ముందుకి వచ్చిన విషయం భీమ్ గారి నాయకత్వం, ఆయన గొప్పతనం. ఎందుకంటే ఆయనతో పాటు ఉన్న సాయుధ పోరాట యోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన సిద్ధాంతాలని జానపద రూపంలో, పాటల రూపంలో, జానపదాల రూపంలో ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు. ఇలా ఎంతో మందిలో ఉత్తేజాన్ని రేకెత్తించడం అన్నది ఆ తర్వాత జరిగిన గొప్ప విషయం. అయితే కొన్నాళ్ళకి పరిస్థితులు ఎంతో కొంత చక్కబడ్డాయి. చక్కబడిన తర్వాత స్వాతంత్రం రావడం, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అంతగా ఇంపార్టెన్స్ లేని తెగగా గోండు తెగ మిగిలిపోయారు. ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు కూడా పెద్దగా వీళ్ళకి అంతగా సహకరించిన వాళ్ళంటూ ఎవరు లేరు. కాకపోతే ప్రభుత్వం ఏదో కొన్ని చేయడానికి ప్రయత్నించింది. 2011లో ఒక komaram bheem గారి రిజర్వాయర్ ప్రాజెక్ట్ని ఏదో స్టార్ట్ చేయడం జరిగింది ఆసిఫాబాద్, జోడ్ఘాట్ ఆ ప్లేసుల్లో ఎక్కడో. ఆ తర్వాత ఆయన విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టించడం, ఇలాంటివన్నీ అప్పట్లో చేశారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం విడిపోయాక 2014 తర్వాత అప్పుడు కూడా ఏం చేశారంటే ఆసిఫాబాద్కి సంబంధించిన కొన్ని ప్లేసుల్ని తీసుకొని ఒక జిల్లా కింద, కొమరం భీం జిల్లా కింద స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఆయన మ్యూజియం కూడా ఒకటి పెట్టడం జరిగింది. ఇంత చేసినా ఇప్పటికీ ఈ జిల్లా, ఈ తెగ భారతదేశంలో వెనుకబడిన జిల్లాలో రెండో స్థానంలో ఉంది, మొత్తం భారతదేశం కలిపితే. ఇది కొంచెం బాధపడాల్సిన విషయం. ఖచ్చితంగా ప్రభుత్వాలు ఎలా అయినా ఈ తెగల్ని, ఈ ప్రజల్ని, మన సంస్కృతి పోకుండా వాళ్ళకి మంచి చేసి భీమ్ గారి ఆశయాలతో, భీమ్ గారి ముఖ్యమైన స్లోగన్ జల్ జంగల్ జమీన్, అంటే నీరు, అడవి, ల్యాండ్, ఈ మూడు వాళ్ళకి కల్పించి వాళ్ళ జీవితాల్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళాలి అని ఆశిస్తూ భీమ్ గారి ఆదర్శాలు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చేస్తున్న వీడియో. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.